అర్జున్ అరెస్ట్ చేశారు, ఏమంటారు దీని మీద?
కరెక్టే అండి, కరెక్టే
అంటే ఒక పెద్ద స్టార్ అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
కరెక్టే కరెక్టే. ఆ అమ్మాయి ఆమె చనిపోయింది కాబట్టి ఆ బాబు ఇట్లా అయినా ప్రా పైసలతోటి ప్రాణంగా ఉంటారా?
అంటే పైసలు ఇస్తా అని చెప్పిండు కదా.
అది బాగా పద్ధతి కాదు కదా.
అంటే అల్లు అర్జున్ రావడం వల్ల తొక్కిసలాట అయిందంటారు, అరెస్ట్ చేస్తే కరెక్టేనా?
అవును, ఖచ్చితంగా ఇది కరెక్టే. ఓకే.
మరి అరెస్ట్ చేస్తే ఆయనకి శిక్ష పడుతుంది అంటారా, జస్ట్ ఉత్తమ ముచ్చటే అంటారా? ఇది
ఏమో సార్, అది ప్రభుత్వం.
ప్రభుత్వం నిర్ణయం, కానీ పోలీసులు అయితే మంచి చర్య తీసుకున్నారంటారా?
అవును, ప్రభుత్వం మంచి చర్య తీసుకున్నారు. Okay sir.
అన్న, సంధ్య థియేటర్ జరిగిన ఒక ఘటన జరిగింది, మహిళ చనిపోయింది. ఆ కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు.
ఓకే.
అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
అరే అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే నా ఉద్దేశం ప్రకారం ఏందనంటే, అంటే ఒకవేళ మ- ఏదైనా అక్కడ పబ్లిక్ డిపెండ్స్ అంటే సిచ్యువేషన్ అదే ఉన్నది కాబట్టి ఒక హీరో కూడా ముందస్తుగా మనకు వాళ్ళకు కూడా ఇది గైడ్లైన్ తీసుకోకపోవడం చేయడం వల్ల కూడా అవుతుంది. ఏంటంటే సరే ఆయన పబ్లిసిటీ అంటే ఒక పేరు ప్రఖ్యాత ఉన్న పర్సన్ వ్యక్తి కాబట్టి దాని ప్రకారం ఏంటంటే ఏదైనా వీళ్ళకు రిపోర్ట్ కానీ ఇవ్వడం, ఎందుకంటే అదే ఫస్ట్ రోజు, అదే నువ్వు సెకండ్ థర్డ్ డే రోజు వచ్చిన తర్వాత కూడా పబ్లిక్లో ఏమవుతుందంటే ప్రీమియర్ షో దానివల్ల ఏమవుతుందంటే జనాలకు ఇప్పుడు హీరోని చూడాలని ఆతృత ఉంటుంది.
ఫస్ట్ రోజు కూడా కాదు, ప్రీమియర్ షో.
దాని గురించి వాళ్ళు ఫైటింగ్ చేయడం వల్ల ఒక అమాయకురాలు బలైపోయింది. దానివల్ల మనం అనేది కూడా లేదు. కానీ ఏదైనా ఏదైనా అంటే ఇక్కడి నుంచి ఏ హీరోలు అయినా కానీ ముందు ఏంటంటే కొంచెం చెప్పడం కానీ చేయడం కానీ ఓ టూ త్రీ డేస్ తర్వాత రావడం కానీ చేస్తే బాగుంటుంది.
అంటే అంత అర్ధరాత్రి ఫ్యామిలీ మూవీకి వచ్చే అవసరం అని కొంతమంది అంటున్నారు.
అవసరం అంటే ఇప్పుడు పిల్లగాడు ఉన్నాడు, ఆ పిల్లగాడు అల్లు అర్జున్ ఫ్యాన్ అయి ఉన్నాడు. ఆ ఉద్దేశం ఒక హీరోని చూడాలని ఉంటుంది ఆ కోరిక, దాని ప్రకారం చూసిండు. కానీ నువ్వు ఆ థియేటర్కి రావాలి చేయడం అనేది ఇప్పుడు ఎవరైనా ఆతృతగా చూడాలని ఉంటుంది కదా.
అంటే అల్లు అర్జున్ అనుకోకుండా సడన్ గా రావడం వల్ల తొక్కిసలాట జరిగిందని మరికొందరు అంటున్నారు.
మెయిన్ ఉద్దేశం అయితే అదే. ఎందుకంటే ఇప్పుడు అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు అక్కడ జనాలల్లో వాళ్ళు కూడా ఎంతమంది వస్తారని చూసుకోలేరు కదా. అక్కడ ఎవరికైనా హీరోని చూడాలి అది చేయాలనేది మాత్రం ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఏంటంటే చెప్పదలుచుకున్నది ఏంటంటే హీరో అంటే హీరో ఇప్పుడు ఐక్యాడర్గా ఇప్పుడు మొత్తము ఇది ప్రభాస్ను చూసి అందరూ హీరోలు లెక్క అయిపోతున్నారు. ఆ ఉద్దేశం ప్రకారం చేసుకోవచ్చు. బట్ ఏంటంటే జనాలను కూడా ఇప్పుడు మీరు హీరోలది మాత్రమన్నా ఇప్పుడు ఇంత ఇంత రేట్లు పెంచి చేయడం కూడా దానివల్ల ఏమైపోతారంటే జనాలు పబ్లిసిటీ ఇది ఎక్కువ ఆతృత ఎక్కువైపోయి వాళ్ళ వాళ్ళ ఇక్కడ హీరోలు బాగానే ఉంటారు, ఇది బాగానే ఉంటారు, మధ్యలో మాత్రం బాధపడేది మాత్రం అమాయకులే కదా.
సో ఈ మొత్తం ఇష్యూలో ఎవరు తప్పు అంటారు? థియేటర్ యజమానిదా, ఫ్యామిలీదా, అల్లు అర్జున్దా?
ఇక తప్ప అనేది మనం నిర్ణయించుకోలేము. కానీ ఏదైనా కొంచెం ముందు ఇంటిమేషన్ ఇవ్వడం చేయడం అనేది ఇస్తే బాగుంటుందని.
అంటే ఇప్పుడు మృతురాలికి ఇరవై లక్షలు ఇచ్చిండు అల్లు అర్జున్, సరిపోతాయి అంటారా?
ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం అనేది ఎందుకంటే ఒక ప్రాణాన్ని అయితే తీసుకురాలేం కదా మనం. ఎందుకంటే ఆ తల్లి ఆ కొడుకు కూడా ఆ కొడుకు బాధ్యత, ఇద్దరు పిల్లల బాధ్యత అనేది అల్లు అర్జున్ తీసుకొని చేస్తే బాగుంటుంది అనేది నా పబ్లిక్ ఒపీనియన్. Thank you.
కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు, ఏమంటారు దీనిపై?
ఓకే. యాక్చువల్లీ దానికి నష్టపరిహారం కట్టించాడు అతను. అతని వల్ల తప్పేం జరగలేదు. తొక్కిసలాటలో అది జరిగింది. అయినా అతను నష్టపరిహారం కట్టించాడు కాబట్టి అరెస్ట్ చేయడం తప్పది. అతను
అంటే అల్లు అర్జున్ రావడం వల్లే తొక్కిసలాట జరిగి ఒక ప్రాణం పోయిందని అంటున్నారు.
ఓకే. అది అతను అందులో అతను తప్పైతే ఏం లేదు కదా! నష్టపరిహారం అయితే కట్టించాడు. అయినా అరెస్ట్ చేశారంటే తప్పది.
అంటే చాలా మంది ఇరవై ఐదు లక్షలతో ప్రాణం తీసుకురాగలుగుతావు అని చెప్పండి.
తీసుకురాగలుగుతాడంటే అతని వల్ల అయితే ఏం జరగలేదు కదా, కావాలా అతను అయితే చేయలేదు కదా, అది తప్పది, అరెస్ట్ చేయడం తప్పు.
ఓకే, ఓవరాల్గా ఇన్సిడెంట్లు ఎవరు తప్పు అంటావు అసలు? ఇది థియేటర్దా, అల్లు అర్జున్దా, వచ్చిన ఫ్యామిలీ?
అది థియేటర్ది మేనేజ్మెంట్ బాగుండాలి, మేనేజ్మెంట్ సక్రమంగా ఉంటే ఇలా జరిగేది కాదు. అందుకు అతను ఆడికి నష్టపరిహారం చెల్లించాడు, అందులో అతను తప్పేం లేదు, అరెస్ట్ చేయడం తప్పు అది.